పహల్గామ్ అటాక్పై ప్రధాని మోదీ తీసుకున్న స్టాండ్తో పాకిస్తాన్ ప్రభుత్వం ప్రతీకార చర్యలు మొదలుపెట్టింది. సింధు నది ఏదైతే ఉందో, సింధు నది నీళ్లు పాకిస్తాన్కి ఎంత అవసరం అనేది ప్రపంచం మొత్తం తెలిసిన విషయమే. ఈ నీళ్లు కనుక ఆపితే ఖచ్చితంగా భారత్తో యుద్ధమే ఉంటుంది అంటూ కూడా పాకిస్తాన్ ప్రకటించింది. ఇక భారత్కి సంబంధించిన విమానాలకు సంబంధించి ఎయిర్వేస్ని పాకిస్తాన్ ప్రభుత్వం మూసివేసింది. సైన్యంలో ఎంతమంది సెలవులపై ఉన్నారో వాళ్ళందరి సెలవులను రద్దు చేస్తూ వెంటనే వాళ్ళంతా విధులకు హాజరు కావాలంటూ కూడా పాకిస్తాన్ ప్రభుత్వం చెప్పింది. ప్రధాని మోదీ బీహార్లో ఏదైతే స్పీచ్ ఇచ్చారో, ఈ దాడి చేసింది, పహల్గామ్లో అటాక్ చేసిన ప్రతి ఒక్కరిని వెంటాడి వేటాడి మరీ చంపేస్తామంటూ ప్రధాని మోదీ చెప్పారు. ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా వాళ్ళని వదిలేది లేదంటూ కూడా చెప్పారు. ఇట్లాంటి చర్యలని భారత్ సహించదని, ఖచ్చితంగా దీనికి రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది అని కూడా ప్రధాని మోదీ చెప్పారు. గతంలో సర్జికల్ స్ట్రైక్ ఏదైతే చేశారో అదే విధంగా మరో సర్జికల్ స్ట్రైక్ ఉండబోతుంది అని చెప్పకుండానే చెప్పినట్టుగా ప్రధాని మోదీ స్పీచ్ అయితే కనిపించింది. ప్రతిసారి హిందీలో మాట్లాడే ప్రధాని ఈసారి మాత్రం ప్రపంచ దేశాలన్నిటికీ అర్థమయ్యేలాగా ఇంగ్లీష్లో స్పీచ్ ఇచ్చారు. ముఖ్యంగా పాకిస్తాన్ మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకోబోతున్నాం, ఈ పహల్గామ్ అటాక్కి సంబంధించి రిటాలియేషన్ ఎట్లా ఉంటుంది అనే దానికి సంబంధించిన స్పీచ్ మొత్తం ఆయన ఇంగ్లీష్లోనే ఇచ్చారు. ఈ స్పీచ్ ఇచ్చిన కాసేపటికే పాకిస్తాన్ నుంచి రియాక్షన్ కూడా వచ్చింది. సింధు నది విషయంలో ఆ నీళ్లు కనుక ఆపితే ఖచ్చితంగా యుద్ధమే ఉంటుందని కూడా పాకిస్తాన్ చెప్తుంది. అటు సైన్యాన్ని కూడా ఇప్పటికే బార్డర్లో భారీ స్థాయిలో మోహరించింది. సెలవులపై వెళ్ళిన సైన్యాన్ని కూడా పాకిస్తాన్ వెనక్కి తీసుకుంటుంది. ఆ లైన్ ఆఫ్ యాక్చువల్ కంట్రోల్ దగ్గర ఇప్పటికే భారీగా పాకిస్తాన్ సైన్యం చేరుకుంది. యుద్ధ విమానాలు అక్కడికి తరలిస్తున్నారు. ఆ వార్ ట్యాంకర్స్ని కూడా అక్కడికి తరలిస్తున్నారు. ఇటు భారత్ ఏ స్థాయిలో సీరియస్ అయిందో తెలిసిన తర్వాత ఏ క్షణమైనా ఇండియా నుంచి అటాక్ ఉండే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ఎప్పుడు అటాక్ చేసినా తిరిగి వాళ్ళు ఎదుర్కొని ప్రతిదాడి చేసేలాగా ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండాలని, సిద్ధంగా ఉండే విధంగా పాకిస్తాన్ సైన్యాన్ని రెడీ చేసుకుంటుంది పాకిస్తాన్. ఇక ఇప్పటికే ఢిల్లీలో ఉన్న హై కమిషన్లో సెలబ్రేషన్ జరగడం, పాకిస్తాన్ తీసుకున్న ఈ యాక్షన్ వల్ల ఇండియా నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురైంది. ప్రధాని ఫారెన్ నుంచి వచ్చిన వెంటనే ముఖ్యంగా ఈ అటాక్కి సంబంధించి కీలక మీటింగ్ నిర్వహించి ఖచ్చితంగా దీని మీద రిటర్న్ గిఫ్ట్ ఇస్తామంటూ కూడా చెప్పారు. అయితే ఎట్లాంటి యాక్షన్ తీసుకోబోతున్నారో చెప్పకుండా ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఉంటుంది అని చెప్పిన నేపథ్యంలో ఏ క్షణమైనా భారత్ నుంచి ఖచ్చితంగా దాడి ఉంటుంది అని పాకిస్తాన్ ఫిక్స్ అయింది. ఫిక్స్ అయిన నేపథ్యంలోనే ఇట్లాంటి ప్రతీకార చర్యలకు తెరలేపింది.